రాబందన్నా, తను నాకు ఒక్కగానొక్క కూతురు. నువ్వు తనని ఎందుకు ఇలా బంధించావు?
తన నీలపు రంగు ముక్కు కారణంగా. నీలపు రంగు ముక్కు ఉన్న పిచ్చుకలు చాలా రుచిగా ఉంటాయని విన్నాను. అలాగే పొద్దున పూట వాటిని తినడం వల్ల చాలా బలం వస్తుంది. అందుకే పొద్దున వరకు తనని బంధిస్తాను. ఇంకా ఉదయం దీన్ని బ్రేక్ఫాస్ట్తో తింటాను.
ఒక పిచ్చుక అడవిలో ఒక పెద్ద మర్రి చెట్టు మీద నివసిస్తూ ఉండేది. దాంతోపాటు ఇంకా కొన్ని పక్షులు, అలాగే ఉడత కూడా తన కుటుంబంతో కలిసి అక్కడే ఉండేది. అడవిలో ఉన్న చాలా జంతువులు ఆ చెట్టు నీడలో కూర్చోటానికి ఇష్టపడేవి. పిచ్చుక జంతువులన్నింటినీ తన వాళ్ళలా అనుకునేది. అలాగే ఎప్పుడూ వాటికి సహాయం చేయడానికి సిద్ధంగా ఉండేది. అందువల్లే జంతువులన్నీ కూడా దాన్ని మనస్ఫూర్తిగా ఆదరించేవి. కాని ఆ పిచ్చుకకి ఒక పిల్ల పిచ్చుక ఉండేది. అది వాళ్ళ అమ్మకంటే స్వభావంలో వేరుగా ఉండేది. ఎప్పుడూ దానికి నచ్చినట్టే చేసేది. అలాగే ఎవ్వరితో మాట్లాడ్డానికి కూడా ఇష్టపడేది కాదు.
ఇలా చూడక్కా, నా బిడ్డకసలేమైందో. మనుషుల పిల్లలు తనని చెట్టుపైన పరిగెత్తడం చూసి రాయితోనే కొట్టారంట. అప్పట్నుండి తన కడుపు చాలా నొప్పిగా ఉంది.
అరే చెంప అక్క, నాకు తెలుసు ఒక తల్లి తన బిడ్డ బాధపడుతుంటే చూస్తూ ఉండలేదు. ఒక్క నిమిషం ఉండు, నేనిప్పుడే చూస్తాను.
అలా అని ఆ పిచ్చుక అక్కడ్నుండి వెళ్ళిపోయింది. కాసేపటి తర్వాత అది దాని నోటితో మూడు పచ్చని ఆకులు తీసుకుని వచ్చింది.
ఇదిగో నాన్న, ఈ ఆకుల్ని తిను. ఈ ఆకుల్ని తిన్న వెంటనే నీ నొప్పి ఇట్టే మాయమైపోతుంది.
అలా చెప్పి పిచ్చుక ఉడుత పిల్లకి ఆ ఆకుల్ని తినిపించింది. అప్పుడు ఉడతపిల్ల ఇలా అంది.
అమ్మా, ఈ ఆకులు చాలా చేదుగా ఉన్నాయి.
నొప్పి చాలా ఎక్కువగా ఉండడం వల్ల చేదుగా ఉన్నా కూడా ఆకుల్ని నెమ్మదిగా తినేసింది. కాసేపటికే దాని కడుపు నొప్పి నయమైపోయింది.
ఇలా చూడమ్మా, నాకస్సలు కడుపు నొప్పి వేయడం లేదు. మీకు thank you aunty. అర్థం కావడం లేదు, అమ్మ ఎప్పుడు అర్థం చేసుకుంటుందో. ఇలా అనవసరంగా అందరికీ సహాయం చేస్తూ మన సమయం వృధా చేసుకుంటే ఏం లాభం?
మరుసటి రోజు పిచ్చుక వాకింగ్కి బయల్దేరింది. అక్కడే ఉన్న చెట్టుపైన కూర్చుని ఆలోచించడం మొదలుపెట్టింది.
మా అడవి నుండి ఎవరు ఆ రహస్యమైన అడవి వైపుకు ఎందుకు వెళ్లారు? ఈ రోజు అక్కడికి వెళ్ళి చూస్తే ఎలా ఉంటుంది?
అప్పుడే ఆ చెట్టుమీద కూర్చునున్న కోతి ఇలా అంది.
అక్కడికి వెళ్ళాలని అసలు ఆలోచించకు. ఇంతకు ముందు ఎన్ని జంతువులు అక్కడికి వెళ్ళినా మళ్ళీ తిరిగి రానే రాలేదు. అక్కడికి వెళితే ప్రాణాలకే ప్రమాదం.
నోర్ముయ్! ఒక కోతివయ్యుండి నాలాంటి అందమైన పిచ్చుకతో మాట్లాడ్డానికి నీకెంత ధైర్యం చెప్పు.
నువ్వు రింకి పిచ్చుక బిడ్డవి, అందుకే చెప్తున్నాను, తను ఎవ్వరికి చెడు చెయ్యదు.
ఇంక చాలా ఆపు. మా అమ్మ పిచ్చిది. అనవసరంగా అందరికీ సహాయం చేస్తూ తన సమయం వృధా చేసుకుంటుంది. నాకు తనలా అవ్వాలని అస్సలు లేదు.
అలా అంటూ అది రహస్యమయ అడవి వైపుకి ఎగిరిపోయింది. అక్కడ అది ఎప్పుడూ చూడని చెట్టు ఇంకా పళ్లను కూడా చూసింది. అలాగే అక్కడి సువాసన కూడా చాలా వేరుగా ఉంది.
ఆహా! ఎంత బావుందో ఇక్కడ! ఇక్కడ ఏ ఒక్కరితో అవసరం కూడా లేదు. నేనిక్కడ ఒంటరిగా కూడా ఉండొచ్చు.
ఇంతలోనే దానికి బ్లూ యాపిల్ చెట్టు కనిపించింది. వెంటనే వెళ్లి దానిమీద కూర్చుంది.
ఆహా! బ్లూ యాపిల్ ఎప్పుడూ చూడలేదు. దీన్ని తిని తీరాల్సిందే.
అలా అంటూ అది ఆ బ్లూ యాపిల్ని కొరికింది.
మ్మ్, ఆహా!
అది ఎంత టేస్టీగా ఉంది అంటే అది మొత్తం పండుని తినేసింది. దానికి అస్సలు తెలీదు అది తినడం వల్ల దాని నాలుక ఇంకా నోరు రెండూ కూడా బ్లూగా మారిపోయాయి.
మ్మ్, భలే ఉంది! ఇప్పుడు వెళ్లి చూస్తాను ఈ అడవిలో చూడటానికి ఇంకా ఏమేమున్నాయో.
అలా అంటూ అది ముందుకు వెళ్ళింది. అప్పుడే ఒక పెద్ద రాబందు దాన్ని చూసి ఇలా అంది.
ఓరి నాయనా, బ్లూ ముక్క ఉన్న పిచ్చుక, దీని మాంసం చాలా టేస్టీగా ఉంటుంది.
ఇంకోవైపు కోతేమో అక్కడున్న పిచ్చుక దగ్గరికి వెళ్ళింది. అది చాలా కంగారు పడుతూ కనిపించింది.
ఈ మీను చెప్పా పెట్టకుండా ఎక్కడికి వెళ్ళిపోతుంది? తన ఈ అలవాటుతో నేను విసిగిపోయాను. అడవి మొత్తం వెతికేశాను. ఇంకా తనని ఎక్కడని వెతకను?
అరే ఇలా చూడు, నీ మీను రహస్యమైన అడవి వైపు వెళ్ళిపోయింది.
ఏమన్నావు? రహస్యమయ్యి అడవి వైపుకా? అసలు మీరు తనని ఎందుకు ఆపలేదు?
చాలా ప్రయత్నించాను, కానీ తను నా మాట వింటే కదా. నన్ను నోటికి వచ్చినట్లు మాట్లాడి తను వెళ్ళిపోయింది.
అరే మోంటూ అన్నా, తన తరపున నేను నిన్ను క్షమాపణ అడుగుతున్నాను. ఇంకా తనని చూడగలనో లేదో ఇప్పుడు. ఇంత పెద్ద అడవిలో నేను తనని ఎక్కడని వెతకాలి? అది కూడా ఒంటరిగా.
అరే అసలేం మాట్లాడుతున్నావు? నువ్వు ఎప్పుడూ మా అందరికీ సహాయం చేస్తూ ఉంటావు. ఈరోజు నీకు సహాయం అవసరమైనప్పుడు నిన్ను నువ్వు ఒంటరివి అని ఎందుకు అనుకుంటున్నావు?
ఇంతలోనే అక్కడున్న ఉడుత, కాకి, గద్ద, ఏనుగు, ఎలుగుబంటి అన్నీ దాని దగ్గరికొచ్చాయి. దాంతో కలిసి రహస్యమయ అడవి వైపుకి బయల్దేరాయి.
ఎలా ఉందో ఏమో ఏమీ తెలియట్లేదు.
అరే నువ్వేం భయపడకు, మేమందరం ఉన్నాం కదా.
కొన్ని గంటలపాటు దానికోసం వెతుకుతూ ఉన్నాయి. ఇంకా పిచ్చుకేమో ఏడుస్తూ ప్రార్థన చేస్తూ ఉంది, అది క్షేమంగా వాళ్ళకి దొరకాలి అని. అడవిలో సగం వరకు వెళ్ళిన తరువాత అవి చూసిన దృశ్యం వాటి హృదయాన్ని కదిలించింది.
నా చిట్టి తల్లి,
అవి ఏం చూశాయంటే పిచ్చుక ఒక పంజరంలో బంధించబడి ఉంది. అక్కడే పంజరం బయట దానికి కాపలాగా ఒక రాబందు కూర్చునుంది.
ఇదేంటి ఇంత పెద్ద గుంపు అసలు ఎక్కడి నుంచి వచ్చారు?
ఇదిగో నువ్వు నా బిడ్డని వదిలేసేయ్.
ముందుకు రాకు, ముందుకొచ్చావనుకో ఈ చిలుకని ఒకే దెబ్బతో మింగేస్తా.
ఈ మాట విని మిగతా జంతువులన్నీ భయపడి వెనక్కి తప్పుకున్నాయి.
రాబందన్నా, తను నాకు ఒక్కగానొక్క కూతురు. నువ్వు తనని ఎందుకు ఇలా బంధించావు?
తన నీలపు రంగు ముక్కు కారణంగా నీలపు రంగు ముక్కు ఉన్న పిచ్చుకలు చాలా రుచిగా ఉంటాయని విన్నాను. అలాగే పొద్దున పూట వాటిని తినడం వల్ల చాలా బలం వస్తుంది. అందుకే పొద్దున వరకు తనని బంధిస్తాను. ఇంకా ఉదయం దీన్ని బ్రేక్ఫాస్ట్తో తింటాను.
వద్దు, నువ్వు అలా చెయ్యొద్దు. తనని వదిలేసేయ్.
జంతువులన్నీ గమనించాయి. నిజంగానే పిచ్చుక ముక్కు బ్లూ కలర్లో ఉంది.
తల్లి, నీ ముక్కెందుకు నీలం రంగులోకి మారిపోయింది?
అమ్మా, ఇక్కడికొచ్చేటప్పుడు దారిలో నేను బ్లూ కలర్ యాపిల్ తిన్నాను. అందుకే ఇది బ్లూగా మారిందేమో.
ఏమన్నావ్? యాపిల్ తినడం వల్లనా?
అలా అయితే నువ్వు ఏ పిచ్చుకని అనుకుంటున్నావో అది మా అమ్మాయి మీను కాదు.
లేదు, మీరు అందరూ కలిసి నన్ను మోసం చేస్తున్నారు. నేను తనని వదిలేయాలని.
ఇది విని అవన్నీ ఏదో మాట్లాడుకున్నాయి. ఆ తర్వాత ఏనుగు ఇలా అంది.
అలాగే, మేము ఇప్పుడే నిరూపిస్తాము మేము నిజం చెప్తున్నామనే. నువ్వు దానికి ఒక కప్పు నీళ్లు తాగించావు. ఒకవేళ దాని తర్వాత కూడా తన ముక్కు నీలంగా ఉంటే మేము తనని వదిలేసి వెళ్ళిపోతాము.
అప్పుడు రాబందు ఇలా అంది.
అలాగే, మీరు వెళ్ళి నీళ్లు తీసుకురండి, నేను తనకి తాగిస్తాను.
ఈ మాట విని కోతి వెంటనే ఒక చెరువు దగ్గరికి వెళ్ళి అక్కడ్నుండి ఒక కొబ్బరి చిప్పలో నీళ్లు తీసుకుని వచ్చింది. రాబందు పంజరం లోపల ఆ చిప్పని పెట్టింది.
మీను, త్వరగా నీళ్లు తాగు.
పిచ్చుక నీళ్లు తాగడానికి దాని నోరు నీళ్లల్లో పెట్టగానే దాని నాలుకకు ముక్కుకు అంటుకున్న బ్లూ కలర్ వెళ్ళిపోయింది.
అయ్యో, ఏంట్రా బాబు ఇది?
ఇప్పుడు అర్థమైంది కదా నీకు? ఇక నేను నా బిడ్డను వదిలిపెట్టు.
అలాగే, వదిలేస్తాను. ఇంకా ఇప్పుడు తనని పెట్టుకుని నాకేంటి లాభం?
అలా అంటూ రాబందు పంజరాన్ని తెరిచింది. పిచ్చుక ఎగురుకుంటూ దాని తల్లి దగ్గరికి వచ్చింది.
కేవలం మీ అమ్మ ఒక మంచితనం కారణంగానే మేము నిన్ను కాపాడ్డానికి ఇక్కడికి వచ్చాము. లేదంటే ఒక పొగరుపోతుకి ఎవరు సాయం చేయరు.
నాకు నా తప్పు తెలిసొచ్చింది. మీరందరూ చాలా మంచివాళ్ళు. అలాగే మా అమ్మ చేసేది కూడా తప్పు కాదు. మనమెప్పుడూ ఎదుటి వాళ్ళకి సహాయం చేయాలి. అలాగే అందరితో మాట్లాడుతూ ఉండాలి.
ఈ మాట విని జంతువులన్నీ సంతోషించాయి. అలాగే అవన్నీ ఆ రహస్యమయ అడవి నుండి తిరిగి మళ్ళీ వాటి అడవిలో ఉన్న మర్రి చెట్టు దగ్గరికి వచ్చాయి. ఆ రోజు నుండి పిల్ల పిచ్చుక స్వభావం కూడా తల్లి పిచ్చుకలా మారిపోయింది.
సార్, నేను మన్ను వేటగాడిని మాట్లాడుతున్నాను. మీకు మీ సర్కస్ కోసం ఒక ఏనుగు కావాలన్నారు కదా?
అవును, కావాల్సింది దొరికిందా ఏంటి?
అవునవును, దొరికింది సార్. అలాగే ఎక్కువ పెద్ద కూడా లేదు, సర్కస్ కోసం సరిగ్గా సరిపోతుంది.
ఆ, అలా అయితే నువ్వు దాన్ని బండిలో వేసుకుని లక్నో తీసుకొచ్చేయి. అది ఇక్కడికి చేరిన వెంటనే నీకు డబ్బులు అందుతాయి.
ఒక అడవిలో ఒక చిన్న ఏనుగు దాని తండ్రి ఏనుగుతో కలిసి ఉండేది. కాని దాని దురదృష్టం చూడండి, అది జన్మించిన వెంటనే దాని తల్లి, అలాగే అది కాస్త పెద్దయ్యాక దాని తండ్రి ఇద్దరూ ఈ ప్రపంచాన్ని వదిలేసి వెళ్ళిపోయారు. ఏనుగు అనాథ కావడంతో ఒంటరిగా మిగిలిపోయింది. అలాగే అడవిలో ఉన్న మిగతా జంతువులు కూడా దాంతో పక్షపాతం చూపించేవి.
హలో స్నేహితులారా, ఎలా ఉన్నారు?
ఏమన్నావు నువ్వు? స్నేహితులారన్నావా?
నీతో ఎవరు చెప్పారు మేం నీ స్నేహితులమని?
కాకపోతే ఇప్పుడవుదాము. రోజూ మీ అందరూ కలిసి ఆడుకోవడం చూసి నాక్కూడా మీతో ఆడుకోవాలనిపిస్తుంది. ప్లీజ్ నన్ను కూడా మీ గ్యాంగులో చేర్చుకోరా? అప్పుడు నేను కూడా మీ అందరితో కలిసి ఆటని ఎంజాయ్ చేస్తాను.
ఇది నీ దురదృష్టం. నువ్వు చాలా పెద్దగా ఉన్నావు, అలాగే బద్ధకం కూడా. అందుకే మాకు నీలాంటి జంతువులతో స్నేహం చేయటంలో ఎటువంటి ఇంట్రెస్ట్ లేదు. పదండి స్నేహితులారా.
అలా అంటూ అవన్నీ అక్కడ్నుండి వెళ్ళిపోయాయి. కాని ఏనుగు దాని దీనమొహంతో తిరిగి గుహలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు అది అనాథ, అలాగే ఒంటరిగా ఉండిపోయిన బాధని అది తట్టుకోలేకపోతోంది. ఉన్నట్టుండి ఒకరోజు ఒక కోతి అరుస్తూ గోలచేస్తూ అడవిలోకి వచ్చింది.
అందరూ పారిపోండి, పారిపోండి! పట్నం నుండి కొంతమంది వేటగాళ్ళు వచ్చారు. మనందరి ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయి.
ఈ విషయం విని జంతువులన్నీ వాటి ప్రాణాలు కాపాడుకోవటానికి దట్టమైన అడవిలోకి పరిగెడుతున్నాయి. వేటగాడు అడవిలోకి వచ్చినప్పుడు అడవంతా ఖాళీగా ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు.
విచిత్రంగా ఉంది. ఇంత పెద్ద అడవిలో ఒక జంతువు కూడా లేదా? ఇలా అయితే నా పని అయిపోయినట్లే.
అతను తిరిగి వెనక్కి వెళ్ళడానికి తిరగ్గానే అతనికి ఏనుగు తన వైపుకు వస్తూ కనిపించింది.
ఇదేంటి విచిత్రంగా ఉంది? ఒక ఏనుగు నన్ను చూసి భయపడి పారిపోకుండా నేరుగా నా వైపుకే వస్తుంది.
అవును వేటగాడా, నేను నీ దగ్గరకెందుకొచ్చానంటే నువ్వు నన్ను నీతో తీసుకెళ్తావని. నాకీ అడవిలో అస్సలు ఉండాలని నాకనిపించడం లేదు. ఒకవేళ నువ్వు తలుచుకుంటే నన్ను చంపి కూడా తినేయొచ్చు.
ఈ మాట విని వేటగాడి మొహం సంతోషంతో వెలిగిపోయింది. అతను ఏనుగుని తన టెంట్ దగ్గరికి తీసుకెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తరువాత దాన్ని ఒక తాడుతో కట్టేశాడు. ఆ తర్వాత ఒకరికి కాల్ చేశాడు.
సార్, నేను మన్ను వేటగాడిని మాట్లాడుతున్నాను. మీకు మీ సర్కస్ కోసం ఒక ఏనుగు కావాలన్నారు కదా?
అవును, కావాల్సింది దొరికిందా ఏంటి?
అవునవును, దొరికింది సార్. అలాగే ఎక్కువ పెద్ద కూడా లేదు, సర్కస్ కోసం సరిగ్గా సరిపోతుంది.
ఆ, అలా అయితే నువ్వు దాన్ని బండిలో వేసుకుని లక్నో తీసుకొచ్చేయి. అది ఇక్కడికి చేరిన వెంటనే నీకు డబ్బులు అందుతాయి.
అలాగే అలాగే, ఇంకా ఉంటాను.
అలా అంటూ వేటగాడు ఫోన్ని కట్ చేసేశాడు.
నువ్వు ఒక సర్కస్కి వెళ్ళబోతున్నావు అని తెలిస్తే నీకు చాలా సంతోషంగా ఉంటుంది. అక్కడ నీకు తినడానికి అలాగే ఉండటానికి కూడా అన్ని సౌకర్యమైన ఏర్పాట్లున్నాయి.
ఈ మాట విని ఏనుగు చాలా సంతోషించింది. కాని దానికి ఈ అడవిని వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సొస్తోందన్న బాధ కూడా చాలా ఉంది.
నాకు తెలిసి ఈరోజు మనం ఇద్దరం అడవి అంతా తిరిగితే బాగుంటుందేమో. రేపు పొద్దున్నే బయలుదేరితే బాగుంటుంది.
ఓరి దేవుడా! ఇదేదో బావుందే! నాక్కూడా నీ రూపంలో ఒక మంచి స్నేహితుడు దొరుకుతాడు.
ఇంకా అతను ఏనుగుని వదిలేశాడు. ఎందుకంటే అతనికి ఏనుగు మీద చాలా నమ్మకం ఉంది, అది ఎక్కడికీ పారిపోదు అని. ఏనుగు అతనికి అడవిలో ఉన్న మంచి మంచి ప్లేసెస్ చూపించింది. వేటగాడిక్కూడా ఆ ప్లేసెస్ చాలా నచ్చింది. ఇలా వాళ్ళిద్దరూ ఒకరికొకరు చాలా మంచి ఫ్రెండ్సయిపోయారు. వేటగాడు కూడా ఇప్పుడు ఏనుగుని తన మంచి స్నేహితుల్లాగా భావించేవాడు.
పింకు, నిజం చెప్పాలంటే నేను నిన్ను ఎప్పటికీ మర్చిపోలేను అనిపిస్తుంది. ఎందుకంటే నువ్వు ఒక జంతువు అయినా నాకు ఒక మంచి స్నేహితుడయ్యావు.
నాక్కూడా అదే భయం వేస్తుంది. నువ్వు నా దగ్గర లేకపోతే వేరే మనుషులు నాతో ఎలా ప్రవర్తిస్తారో ఏమో అని.
అరే, నువ్వు దాని గురించి ఆలోచించకు. నేను సర్కస్ యజమానితో డీల్ చేసుకుంటాను. తను నిన్ను చాలా బాగా చూసుకోవాలని. అలాగే వారానికి ఒకసారి నేను కూడా అక్కడికి వస్తూ ఉంటాను, సరేనా?
ఈ మాట విని ఏనుగు ఇంకా చాలా సంతోషించింది. మరుసటి రోజు వేటగాడు ఏనుగుని అడవి పొలిమేర దగ్గరున్న సర్కస్ బండి దగ్గరికి తీసుకెళ్ళాడు. ఇక ఏనుగేమో ఒకసారి అడవివైపుకు చూసి గుండె ధైర్యం చేసుకుని ఎలాగో సర్కస్ బండి ఎక్కింది. ఇక వేటగాడు కూడా డ్రైవింగ్ చేయడం మొదలుపెట్టాడు. కాసేపు డ్రైవింగ్ చేసిన తర్వాత వేటగాడికి ఏదో గుర్తుకొచ్చి అతను సర్కస్ యజమానికి కాల్ చేశాడు.
సార్, ఒక విషయం చెప్పండి. మీ సర్కస్ కాన్పూర్లో ఉంది కదా, మరి మీరు ఈ ఏనుగుని లక్నోకి ఎందుకు తీసుకెళ్తున్నారు?
చూడు, నేను దాన్ని లక్నోలో ఉన్న ఒక షూ కంపెనీకి అమ్మేస్తాను. అక్కడ తన చర్మంతో అందమైన ఖరీదైన షూస్ తయారు చేస్తారు. దాంతో నాకు చాలా డబ్బులు కూడా ఇస్తారు.
ఈ మాట విని వేటగాడికి చాలా కోపం వచ్చింది.
అరే అదేంటి, మీరు నాతో ఒక ఏనుగు సర్కస్ కోసం కావాలన్నారు కదా?
అదంతా నీకు అవసరమా? నీకు నీ వాటా డబ్బులు దొరుకుతున్నాయి కదా. నువ్వు దాన్ని లక్నో తీసుకొచ్చేయి చాలు.
అలా అని అతను కాల్ కట్ చేసేశాడు. ఇక ఆ వేటగాడి కళ్ళముందు అతను ఏనుగుతో కలిసి గడిపిన క్షణాలన్నీ ఒక్కసారిగా కనిపించాయి. అయినా కూడా అతను బండి నడుపుతూనే ఉన్నాడు. మరుసటి రోజు ఉదయం బండి ఒక ప్లేస్కొచ్చి ఆగింది. ఇది చూడ్డానికి ఒక అడవిలాగానే ఉంది. కాని ఏనుగుండే అడవికన్నా చాలా పచ్చగా ఉంది. వేటగాడు బండి దిగి వచ్చి ఏనుగుతో ఇలా అన్నాడు.
చూడేనుగు, ఇంక నువ్వు పంజరంలో నుండి బయటికి రావచ్చు.
కానీ ఇది పట్నం కాదు కదా! ఇదొక అడవి కదా!
అవును, ఎందుకంటే ఆ సర్కస్ యజమాని నేను ఒక షూస్ తయారు చేసే కంపెనీకి అమ్మాలనుకుంటున్నాడు. వాళ్ళు నిన్ను చంపి నీ చర్మంతో షూస్ తయారు చేయాలనుకున్నారు.
ఏంటి?
అవును, కానీ నేను నిన్ను నా స్నేహితుడు అన్నాను కదా, అందుకే నేను నా స్నేహితుణ్ణి చావటానికి తీసుకెళ్లలేను. అందుకే నేను ఇక్కడికి తీసుకొచ్చాను.
ఈ మాట విన్న వెంటనే ఏనుగు కళ్ళల్లో నీళ్లొచ్చేశాయి. అది వేటగాడి దగ్గరికి వెళ్ళి అతన్ని తన తొండెంతో ముద్దు పెట్టడం మొదలుపెట్టింది.
కాని మిత్రమా, మరి ఇది కూడా ఒక అడవే కదా! ఇక్కడ కూడా నేను ఒంటరిగానే ఉంటాను, ఎలా అయితే అక్కడ ఉండేదాన్నో.
అరే కాదు, ఇక్కడ ఇంకా చాలా ఏనుగులున్నాయి. ఇక్కడ నీకొక మంచి కుటుంబం దొరుకుతుంది. ఇంకా నేను వెళ్తాను, లేదంటే నాకు ఏడుపొచ్చేస్తుంది ఏనుగు. నేను ప్రతి వారం ఉదయం పూట నిన్ను కలవటానికి ఇక్కడికి వస్తూ ఉంటాను. ఇంకా నువ్వు స్వేచ్ఛగా ఉండొచ్చు.
అలా అని వేటగాడు వెళ్ళిపోయాడు. ఏనుగు కూడా ఇప్పుడు కొత్త అడవి లోపలికి వెళ్ళింది. అక్కడ దానికి ఒక ఆడ ఏనుగు తనవైపు వస్తూ కనిపించింది.
నువ్వెవరి బిడ్డవి? ఇంతకు ముందెప్పుడూ ఈ అడవిలో చూడ్లేదు.
ఆ మాట విన్న తరువాత ఏనుగు దాని కథ మొత్తం ఆ ఏనుగుకి చెప్పింది. ఆ ఆడ ఏనుగు కూడా కళ్ళల్లో నీళ్లు పెట్టుకుని ఇలా అంది.
నువ్వు నీ తల్లిని తండ్రిని పోగొట్టుకున్నావు. అలాగే నేను కూడా కొద్ది రోజుల ముందు నా బిడ్డను పోగొట్టుకున్నాను. ఈ రోజు నుండి నువ్వే నా బిడ్డవి. నువ్వు నాతో పాటు రా. ఇంక ఎప్పటికీ నాతో కలిసి ఈ అడవిలో ఉండు.
ఈ మాట విని ఏనుగు చాలా సంతోషించింది. ఆ ఏనుగుతో కలిసి దాని ఇంటికి వెళ్ళింది. ఇక ఈ అడవిలో దానికి దాని వయసులో ఉన్న ఇంకా చాలా ఏనుగులు కూడా కనిపించాయి. అవన్నీ కూడా దానికి స్నేహితులైపోయాయి. అలాగే మిగిలిన వాళ్ళతో పరిచయం అవ్వడంతో జీవితం ఇంకా అందంగా మారిపోయింది. ఇంకోవైపు ప్రతి వారం అడవి పొలిమేరలో వేటగాడు దాన్ని కలవడానికి వచ్చేవాడు. ఏనుగు సంతోషంగా ఉండడం చూసి అతను కూడా చాలా సంతోషించాడు.